క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నేటి నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మన గొల్యాతులను ఓడించడము. విశ్వాస అలవాట్లు రాబోయే అనివార్య యుద్ధాలకు మనల్ని సిద్ధం చేస్తాయి. 1వ సమూయేలు 17వ అధ్యాయము 45 నుంచి 47 వచనాలు. దావీదు, నీవు కత్తియు ఈటియు బల్లెమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించునని నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయులలో దేవుడు ఉన్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకు భూ మృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాది, ఆయన మిమ్మును నా చేతికి అప్పగించునని చెప్పెను. జీవితంలోని గొలియాతులు అన్ని ఆకారాలలో ఉంటాయి, అన్ని పరిమాణాలలోకి మన వద్దకు వస్తాయి మరియు తీవ్రతలలో కూడా వస్తాయి. సంతోషం లేని సంబంధం, కష్టమైన ఉద్యోగం, అప్పుల కుప్ప, ఇటువంటివి చాలా గొలియాతులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. నేటి వాక్య భాగంలో దావీదు అధిగమించలేని సమస్యను ఎదుర్కొన్నాడు. కానీ దేవుని శక్తి ద్వారా అతను విజయం సాధించాడు. మనం కూడా అలాగే చేయగలము, ఉండగలము. యుద్ధము ప్రారంభము కాకముందే దావీదు గొల్యాతుపై విజయం ప్రకటించాడు. వచనము 46. అతని విశ్వాసము ప్రభువుతో అతని గత అనుభవాలలో పాతుకుపోయింది. ఇంకా దావీదు ప్రభు నామములో వచ్చాడు కాబట్టి విజయము ఖాయమని నమ్మాడు. ఒక గొర్రెల కాపరిగా అతడు గంటల తరబడి అరణ్యములో ఒంటరిగా నడిచి దేవుని స్వరాన్ని వినేవాడు. దేవుడు ఎవరు మరియు ఆయన తన సేవకుడి ద్వారా ఏమి చేయగలడు అనే అతని నమ్మకాలను ఒక రాక్షసుడు నిరుత్సాహపరిచే అరుపు అతన్ని కదిలించలేకపోయింది. దావీదు ఆచరణాత్మక విశ్వాస అలవాట్లు ఉన్నాయి. ప్రభు సన్నిధిలో సమయం గడపడము, ఆ ద్వారా ఆయనలో బలమైన సంబంధం ఏర్పడింది. దీని ఫలితంగా దావీదు దేవునికి ప్రియమైన బిడ్డననే నిశ్చయతతో సమస్యలను ఎదుర్కోగలిగాడు. తన తండ్రి శక్తి, ధైర్యము మరియు జ్ఞానం యొక్క పూర్తి నిల్వలను పొందగలిగాడు.
ఎప్పుడైనా సందేహాలు తలెత్తితే, గత కష్టాలలో దేవుని గొప్ప విశ్వాసాన్ని అతను తిరిగి జ్ఞాపకం చేసుకున్నాడు. విజయం సాధించాలంటే మనము దావీదు యొక్క ఆధ్యాత్మిక ఆత్మీయ అలవాట్లను ఆచరించాలి. దేవునితో సమయం గడపండి మరియు మీ జీవితంలో ఆయన చేసిన మేలులను నమోదు చేసుకోండి. అప్పుడు మీరు ఎటువంటి అడ్డంకులు ఎదురైనా ఆయన సరిపోతాడని నమ్మకంగా ఉండవచ్చు. ఆమెన్. దైవాశీస్సులు.